రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమేనని, వచ్చిన వెంటనే underground drainage system, drinking water, TIDCO ఇల్లు ఈ ప్రాజెక్టులను పూర్తి చేస్తారని మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రజలకి హామీ ఇచ్చారు.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా నెల్లూరు నగరం మూడవ డివిజన్లోని జాఫర్ సాహెబ్ కాలువకట్ట, రాజారావు హాస్పిటల్ తదితర ప్రాంతాల్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆయన పర్యటించారు. ముందుగా నారాయణకి తెలుగు తమ్ముళ్లు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి వచ్చేది మన ప్రభుత్వమే, నేను రాగానే మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ముఖ్యంగా ప్రతి నిరుపేదలకి సొంత కలను నెరవేరుస్తానని కొండంత భరోసా కల్పించారు. తన నివాసంపై జరిగిన సోదాల ఘటనపై నారాయణ స్పందించారు. రాజకీయ కుట్ర సాధింపు చర్యల్లో భాగంగానే తన నివాసంపై అక్రమంగా సోదాలు జరిపారని ఆయన మండిపడ్డారు. ఫార్మసీ డ్రగ్స్ అధికారులు వచ్చారంటూ తనకు ఇంటి వద్ద నుంచి ఫోన్ రాగానే వారికి సహకరించమని తానే చెప్పానని స్పష్టం చేశారు. ఇల్లంతా జల్లెడపట్టి వెతికి ఆఖరికి ఏం లేకపోవడంతో వాళ్లే క్లీన్ షీట్ ఇచ్చి వెళ్లిపోయారని చెప్పారు.
మార్చారు చంద్రగిరి సారీ మార్చారు చంద్రగిరి సారీ.
నమస్కారాలండి. ఈరోజు మూడవ డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించాం. జాఫర్ సాబ్ కెనాల్ యొక్క అంచున ఇక్కడ ఎక్కువగా ఉండేవాళ్ళు యావరేజ్, బిలో యావరేజ్ ఫ్యామిలీస్. ఇప్పుడే నేను ఒక కొన్ని ఇళ్ళు తిరిగాను. వాళ్ళలో ఒకరు ఒక ఇంట్లో పెయింటర్ అని, ఇంకొకరి ఇంట్లో చిన్న వర్క్ చేసుకుంటున్నామని, ఇట్లా రకరకాలుగా చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు. అయితే ఎక్కడికి పోయినా స్పందన అనూహ్యంగా ఉంది. ఇప్పుడే ఇక్కడ మాట్లాడితే, సార్ మా డ్రైనేజీ ఇన్కంప్లీట్గా ఉంది, దోమలంతా వస్తున్నాయని యాక్చువల్గా చెప్పారు. దోమలు పోవాలంటే నేను అందరికీ చెప్తున్నాను, నెల్లూరులో ఉన్న యాభై నాలుగు డివిజన్లు, అర్బనే కాదు రూరల్ కూడా తీసుకుంటే యాభై నాలుగు డివిజన్లో దోమల బెడద పోవాలంటే ఒకటే ఒకటి మార్గం, అండర్ గ్రౌండ్ సివరేజ్ పూర్తి కావాలి. అది కాకుండా ఎప్పటికీ దోమలు పోవు.
ఎందుకంటే కాలువల్లోకి ఇంట్లో నుంచి నీళ్ళు వచ్చినప్పుడు బాత్రూమ్ నీళ్ళైనా, టాయిలెట్స్ నీళ్ళైనా, వంటగది నీళ్ళైనా అవి ఫ్రీ ఫ్లో ఉండదు. వాటర్ ఫ్రీగా ఫ్లో అవుతున్నా, కంటిన్యూస్గా ఫ్లో అవుతున్నా దోమలు రావు. ఆ యొక్క ఈ కాలువలు ఏదైతే డ్రైన్స్ కాలువలు ఉన్నాయో దాంట్లో చెత్త చెదారం పడినప్పుడు వాటర్ పోకుండా ఆగిపోతుంది. వాటర్ ఎప్పుడైతే ఆగిపోతుందో అక్కడ దోమలు గుడ్లు పెడతాయి. గుడ్లు పెట్టినప్పుడు దోమలు పెరుగుతాయి. ఈరోజు ఆ కాలువలు క్లీన్ చేయటంలా అందుకని ఎక్కడికక్కడ వాటర్ స్టాగ్నేషన్ అయిపోయింది. అవి ఓపెన్ డ్రైన్స్. ఓపెన్ డ్రైన్ అయినందువల్ల అక్కడ దోమలు గుడ్లు పెట్టడం, పిల్లలు మళ్ళీ తా దోమలు తయారు కావటం. దాని ఇప్పుడు చూడండి, మేము అందరం ముందు యాక్చువల్గా టీవీలో వాళ్ళందరి ముందు ఆ దోమలే ఉన్నాయి. ఈ పోవాలంటే ప్రపంచంలో ఒకటే మార్గం, అండర్ గ్రౌండ్ సివరేజ్. నేను దీనికోసంగా అమెరికా, రష్యా, చైనా, జపాన్, అష్కాబాద్ ఇలా అనేక కంట్రీస్ స్టడీ చేశా. వాళ్ళ దగ్గర ఎందుకు దోమలు ఉండవు? దోమలని ఆల్మోస్ట్ నిల్, ఆల్మోస్ట్. దానికి కారణం ఏంటంటే వాటర్ అంతా భూమి లోపల పైపుల్లో ఎక్కడికో వెళ్ళిపోయి అక్కడ కూడా ట్రీట్మెంట్ చేసి ట్రీట్ చేసిన వాటర్ని బయటకు వదులుతారు. అలాంటి సిస్టమ్ని ఐదు వందల యాభై కోట్లతో ఈరోజు మనం నెల్లూరులో అప్పుడు